ASHA workers union Madhurawada PHC మహాసభ జరిగింది. కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకున్నాము. ఈ మహాసభలో నవంబర్ 26 అఖిల భారత సమ్మెను జయప్రదం చేయాలని, కనీస వేతనం 24,000 రూపాయలు చెల్లించాలని, అలాగే పిహెచ్సిలో ఎక్కడా లేని విధంగా రాత్రిపూట ఆశాలకి నైట్ డ్యూటీలు వేస్తున్నారు. ఆ నైట్ డ్యూటీలను తక్షణం ఆపాలని, అలాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్స్ గా మార్చిందో వాటిని వెనక్కి తీసుకోవాలని, శ్రామిక మహిళలకి రక్షణ కల్పించాలని, 10,000 రూపాయల వేతనం ఒకేసారి ఆశా వర్కర్స్ చెల్లించాలని, ఆశాలను సచివాలయాలకు అనుసంధానం చేయొద్దని చెప్పి మహాసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. 26 దేశవ్యాప్త సమ్మెలో ఆశా వర్కర్స్ పాల్గొనడంతో పాటు మిగతా కార్మిక వర్గానికి కూడా ఈ దేశభక్తియుతమైన సమ్మెలో పాల్గొనాలని చెప్పి పిలుపునిచ్చింది.